సోషల్ మీడియా వేదికగా వివాదాస్పద కామెంట్స్, మహిళల వ్యక్తిగత హననానికి ఇబ్బంది కలిగేలా ప్రవర్తించిన సోషల్ మీడియా యాక్టివిస్టును అరెస్టు చేసే ప్రక్రియకు తెరలేపింది ఏపీ సర్కార్. ఇప్పుడు తెలంగాణలోనూ సేమ్ టు సేమ్ అదే దారి పడుతున్నట్లు తెలుస్తోంది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో వివాదాస్పద కామెంట్ చేస్తున్న సోషల్ మీడియా యాక్టివిస్టులపై చర్యలకు శ్రీకారం చుట్టారు తెలంగాణ పోలీసులు. వివాదాస్పద కామెంట్ చేస్తూ రెచ్చగొట్టే ధోరణిలో సోషల్ మీడియాలో పోస్టులు పోస్ట్ చేస్తున్నట్లుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న టీఆర్ఎస్ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ ను పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. దీనితో ఏపీలో కొనసాగుతున్న అరెస్టుల పర్వం తెలంగాణకు పాకిందనే ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు బీఆర్ఎస్ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ కొనతం దిలీప్ ను పోలీసులు అదుపులోకి తీసుకోవడం ఇట్లాంటి పోస్టులు పెట్టే వారికి గట్టిగా వార్నింగ్ ఇచ్చినట్లయింది. వీటితో పాటు ఇలాంటి పోస్టులకు సోషల్ మీడియాలో ఎన్ని అకౌంట్స్ హ్యాండిల్ చేస్తున్నారు, మహిళల వ్యక్తిగత హననానికి దారితీసే పోస్టులు పోస్టు చేయడం ఇంకా కుట్రేమైనా ఉందా అనే కోణంలో కూడా పోలీసులు విచారించినట్లు సమాచారం. తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా CM revanth reddy సోషల్ మీడియాలో జరుగుతున్న ట్రోలింగ్స్ పై ఆగ్రహం వ్యక్తం చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ ట్రోలింగ్స్ వ్యవహారంలో మంత్రి కొండ సురేఖ సీరియస్ కావడం, ఆమె చేసిన కామెంట్స్ వివాదాస్పదమై సంచలనంగా మారి ప్రస్తుతం న్యాయస్థానంలో విచారణ కొనసాగుతున్నాయి. అందుకే సోషల్ మీడియాలో హద్దులు మీరి పోస్టింగ్ చేస్తున్న వారిపై ప్రత్యేక నిఘా ఉంచినట్లు తెలంగాణ పోలీసులు చెబుతున్నారు. ఎవరైనా రెచ్చగొట్టే ధోరణిలో పోస్టులు చేస్తే మాత్రం చర్యలు తప్పవని వార్నింగ్ కూడా ఇస్తున్నారు. సో తస్మత్ జాగ్రత్త.